నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు సూరన్న, సూరన్న టీవీకి స్వాగతం. ఎవరన్నా మొదటిసారిగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. అయితే ఎవరైతే పోరాటం చేస్తున్నారో వారికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను, అండగా ఉంటాను నేను. దాదాపు నా మిత్రుడు ఖమ్మం నుండి ఈరోజు వచ్చారు మార్నింగ్ న్యూస్ చదవడానికి. తన పేరు రంజిత్ అన్న. ఒకసారి రండి అన్న, ప్లీజ్ welcome అన్న. రంజిత్ అన్న గారికి ముఖ్యంగా నేను చెప్పాలంటే రంజిత్ అన్న గారు చాలా అంటే చాలా నాకు సన్నిహిత సంబంధం కలిగిన వ్యక్తి. మేము ఖమ్మంలో ఇంటింటికి ప్రజా చైతన్య యాత్ర ఆర్టీఐ ప్రోగ్రాం మీద దాదాపు నలభై రోజులు పోరాటం చేస్తున్నప్పుడు మా పోరాటంలో భాగస్వామ్యమైన వ్యక్తి. తన యొక్క గొంతుని ఎవరికి అమ్ముడు పోకుండా ప్రజల శ్రేయస్సు కొరకు నడిపిస్తున్నాడు. మీకు తెలుసాను కూడా ఖమ్మం అంటే ఎట్లుంటుంది అంటే మొత్తం అవినీతిమయం, గుట్టలు, కొండలు, లోయలు, మొత్తం అక్రమ నిర్మాణాలు విపరీతం జరుగుతాయి అక్కడ.
అవును అవును
అలాంటి తరుణంలో మీ మీద అనేక దాడులు జరిగినా కూడా మీరు దాన్ని నిలదొక్కించుకుంటూ ఈ యొక్క సమాజంలో ఉపయోగపడే ఒక గొప్ప సాధనంగా ఉన్నారన్న, మీకు నిజంగా అభినందనీయులన్నా. నేను ఒక విషయం చెప్తున్నాను, thank you. మీకు మీరు నా స్టూడియోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా మిమ్మల్ని నేను సన్మానం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే పోరాటం చేసే ప్రతి ఒక్కరికి నా యొక్క చిరు సన్మానం ఎల్లప్పుడూ ఉంటుందన్న.
Thank you, thank you Suranna.
ఓకేనన్నా, మీరు ఇలాగే గొప్పగా ఎదగాలి. ఏ రాజకీయ నాయకుడు
Suranna, ఒకటేంటంటే ఖమ్మం జిల్లా అనేది పోరాటాల జిల్లా.
అవును అవును
ఒకప్పుడు కమ్యూనిస్టులు ఉద్యమాలు బలంగా ఉండేవి. కానీ ఉన్న కొన్ని తరుణంలో ఏమైందంటే ఇప్పుడు మీరు చెప్పారు మైనింగ్ మాఫియా కానీ ప్రతి ఒక్క దానికి కానీ వందల కోట్లు. ఇప్పుడు మనం పోరాటం చేసినప్పుడు కూడా మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ కూడా లోకాయుక్త పదహారు కోట్లు ఫైన్ వేసిన పరిస్థితి కూడా ఉంది.
అవును
అంటే ఎంత స్కామ్ జరుగుతుందో అందరికీ తెలుసు. కానీ ప్రశ్నించే గొంతుకులు మాట్లాడించే పరిస్థితి లేదు. ఇప్పుడున్న సమాజంలో ప్రశ్నించడం కన్నా డబ్బిస్తే చాలు మేము మూసుకుంటాం అనే సమాజం కూడా మారిపోయింది. తరుణంలో కూడా ఇప్పుడు మనలాంటి వాళ్ళు కొంతమంది ఉండబట్టి ఇలా సమాజంలో నిలబడగలుగుతాం. లేకపోతే అసలు ప్రశ్నించలేము, ప్రశ్నించలేము, నిలబడలేము.
అవునవును వాస్తవం.
ఇలా వాస్తవం చెప్పాలంటే సూరన్న, మల్లన్న ప్రశ్నించే గొంతుక అయ్యి ఇలా ఎమ్మెల్సీగా మారిన పరిస్థితి.
అవునవును
ఎమ్మెల్సీ అయినాక ఒక రాజకీయ పార్టీకి తొత్తుగుండాలి తప్ప ఆయన ప్రశ్నించగలుగుతాడా?
ప్రశ్నించలేడు.
సమాజంలో ప్రశ్నించే తత్వం ఉండాలి అని అంటే న్యూట్రల్గా ఉండాలి. ఇవాళ సూరన్న నువ్వు ఎక్కడో మారుమూల ఏజెన్సీ ప్రాంతం నుంచి ఇవాళ హైదరాబాద్ సిటీకి రావాలంటే ఎంతో వ్యయ ప్రయాసంతో కూడుకున్న పరిస్థితి.
అవును
అయినా కానీ నువ్వు వచ్చి ఇక్కడ నిలబడగలుగుతున్నావు అంటే దానికి కొంత సపోర్ట్ ఉండాలి, మీడియా మిత్రులు మనతోటి కలిసి పనిచేసే వాళ్ళు ఉండాలి. కానీ సమాజంలో విలువలు, విశ్వసనీయత అనేది ఏమాత్రం లేదు. ఏ కాడికి దొరికిన కాడికి దోచుకో, దోచుకుంది దాచుకో అన్న సమాజం. కానీ అయినప్పటికి కూడా నీ యొక్క రచన ద్వారా, వాక్చాతుర్యం ద్వారా ఇలా నిలబడగలుగుతాను. సమాజంలో నిలబడటానికి కూడా ఎంతో ఇబ్బంది.
అవును
ఇవాళ సూరన్న మీద కూడా బురద జల్లలేరా? ఇవాళ నన్నే తీసుకో సూరన్న, అక్షిత మీడియా అనే వాయిస్ ద్వారా, అక్షిత అనే ఒక వాయిస్ ద్వారా మనం బలంగా మా ఏరియాలో జరిగే అవినీతిని వెలికితీసి పోరాటాలు చేసినాం. ఇవాళ మనందరం కలిసి పనిచేసాం.
అవునవును.
ఇవాళ అప్పుడున్న సమాజంలో కలవాల్సిన అవసరం ఉండే, ఇప్పుడు ఎవరికున్న కుటుంబ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంచెం ఆర్థిక ఇబ్బందులతోనే ఎవరి దారి వారికి వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినప్పుడు కూడా సూరన్న టీవీగా మీరు బలంగా మీ వాదన వినిపిస్తున్నందుకు మీకు చేతులు అన్నా దండ.
ఏ అది ఏం లేదన్నా, thank You so much అన్న. మరి ఇంకా ఎక్కువ టైం అంటే ఏమంటారంటే నిజంగానే గొప్ప చెప్పని ఫీల్ అవుతారు, అందుకే వద్దు.
అవును, Okay,
Thank you very much. ఏదైనా నీకు తెలుసు నిజమేంటో నాకు తెలుసు.
అంతే
అమ్ముడు పోకుండా మనం పోరాటం చేద్దాం.
అంతే
ఏ మంత్రికి, ఏ రాజకీయ నాయకుడు, ఏ పోలీస్ అధికారి భయపడాల్సిన అవసరం లేదు.
అంతే
ఈ సమాజంలో వాళ్ళందరూ మన కింద జీతగాళ్ళకే పనిచేయాలి, కలెక్టర్తో సైతం.
అంతే. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడంటే, ఆనాడు దళితులకి మీకు ఓటు అనే ఒక బలమైన ఆయుధం ఇస్తున్నాం, మీ వృ మీ గోడల మీద రాసుకోండి మాకు రాజ్యాధికారం వస్తుంది అని అంటే, అయ్యా మాకు గోడలే లేవు కదా, మేము ఉండటానికి ఇల్లు లేవు కానీ అంటే, ఆనాడు అంబేద్కర్ ఏమన్నాడు, మీ హృదయమైన గోడల మీద రాసుకోండి మీకు రాజ్యాంగ రాజ్యాధికారం ఇస్తాను.
అందరూ అంబేద్కర్ గారిని రాజకీయాల కోసం సంఘాలు పెట్టి వాడుకునే వాళ్ళు తప్ప, బహుజన రాజ్యాధికారం పేరుతో వచ్చేసి ముసుగేసుకొని పాటలకు అమ్ముడు పోతున్నారు తప్ప బహుజన రాజ్యాన్ని స్థాపించ అవునా అదే అంతే.
మరి ఆర్ఎస్ ప్రవీణ్ సార్ ఏమన్నాడు, బహుజనవాదం అన్నాడు. చివరికి కేసీఆర్ దత్తడ్డాడు.
సరే చదువుదాం, ఆదాబ్ హైదరాబాద్ చదువుదామన్నా, ఇది చదవన్న చదవనన్న ఆజ్కి బాత్ ఇంతే.
ఒక రాజకీయాలు శాసిస్తున్న ఒక నాయకులారా,
మెల్లగా మెల్లగా కొంచెం రైట్.
శాసిస్తున్న రాజకీయ నాయకులారా, ఇప్పుడు ప్రజలకు అండగా ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానాలు చెప్తారా? ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకొక పార్టీలకు వెళ్ళడం సమంజసమేనా? కొత్త నాయకత్వానికి అవకాశాలు మళ్ళీ పాత వాళ్ళకే సమర్థిస్తారా? చట్టాలు చేసే సభలో అధ్యక్షత వహించే స్పీకర్ పదవికి మీరు చేస్తున్నారా? పార్టీ ఫిరాయింపుల చట్టం తెచ్చి పార్టీనే నేడు ధిక్కరిస్తున్నట్లే. జనాలు మిమ్మల్ని ఏ విధంగా తప్పులు కొట్ట ఏ తప్పులు కొట్టాలో గత సర్కారు ఇలాంటి తప్పిదాలే చివరికి ప్రజలు ఆ పార్టీని చీకొట్టిన పరిస్థితి.
ఏ ఏ తప్పులతో కొట్టాలి, చీకొట్టారు. ఇప్పుడు మీరు అవలంబిస్తున్న తీరును చూస్తే పార్టీలు వేరైనా మీరంతా ఒక్క గూటికే పక్షులేనని సమాజం నోరల్ల పెడుతున్నారు. రేపటి నుంచి అన్ని రాజకీయ పార్టీలు నీతులు చెప్పడం మానుకోండి. ఇది వాస్తవం. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఎలక్షన్ ప్రచారాల్లో హడావుడి, జల్సాలు, ఎదురెదురుగా బీఆర్ఎస్ కాంగ్రెస్ తిట్టుకోవడం, బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు తిట్టుకోవడం, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు తిట్టుకోవడం, అంటే తర్వాత లోన లొట్లొట్ట పైన పటపట్లాగా తాగుడు, విందులు, చిందులు బరాబర్ కనిపిస్తాయి. అందుకే నీతులు చెప్పడం మానుకొని అభివృద్ధి వైపు వేయాలని ఇది ఒక న్యూస్ అన్న. ఆదాబ్ హైదరాబాద్ ప్రతిరోజు చేస్తారన్న ఇది. ఘనంగా యోగా వేడుకలు, ప్రపంచవ్యాప్తంగా యోగా డే ఉత్సవాలు. శ్రీనగర్లో యోగా యోగాసనాలు వేసిన ప్రధాని, రాష్ట్రపతి భవన్లో యోగా వేడుకల్లో ముర్ము, మంచు కొండలపై భారత ఆర్మీ సైనికుల ప్రదర్శన, యోగాతో ఆరోగ్యాన్ని వేధించవచ్చని వెల్లడి. నిజాం కాలేజీ గ్రౌండ్లో పాల్గొన్న కిషన్ రెడ్డి. భారతదేశంలో యోగా ఐదు వేల సంవత్సరాల క్రితమే పుట్టిందంటారు. ఇందులో శారీరక శారీరక భంగిమలు, శ్వాస వ్యాయామాలు, ఇంకా ఇంకా ధ్యానాన్ని కలగలిసి ఉంటుంది. ఋగ్వేదం లాంటి ప్రాచీన గ్రంథాలు యోగాభ్యాసాలను ప్రస్తావించాయి. శతాబ్దాలుగా ఇది వివిధ సాంప్రదాయాలు, ఆలోచనల నుంచి పుట్టుకొచ్చింది. కానీ ఇరవై శతాబ్దంలో దీనికి అత్యంత ప్రాచుర్యం వచ్చిందని చెప్పిందన్న.
ఒకే విడత రుణమాఫీ రెండు లక్షలు. క్యాబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు. రాష్ట్ర మంత్రి మండలి గ్రీన్ సిగ్నల్. ఐదేళ్ల కాలం తీసుకుని రుణాలకు వర్తింపు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండు కట్ ఆఫ్ తేదీగా నిర్ణయం. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు లోపల రుణ రుణాలకు వర్తింపు, ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ తప్పకుండా చేస్తాం మాట నిలబెట్టుకున్న సీఎం రేవంత్ రెడ్డి. నలభై ఏడు లక్షల పైగా మంది రైతులకు ఊరట, కాంగ్రెస్ మేనిఫెస్టోలో మరొక హామీకి మోక్షం.
అయితే ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ ఓట్ బ్యాంకింగ్ అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చాక పూర్తిగా చీలిపోయింది. గ్రౌండ్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు పో పోచారం కూడా వెళ్ళి నిన్న. ఏ
అసలు ఇంకొకటి ఏంటంటే సూరన్న, గతంలో రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని లీడర్లు తయారు చేస్తామన్నాడు. గతంలో బీఆర్ చేసిన విధానాన్ని నేను చేయను అన్నాడు. మరి ఇవాళ ఏందన్నా రోజుకొకళ్ళని తీసుకొస్తారా టౌలు. ఇవాళ ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి అట, ఆయన చేరికుంది.
అవునన్నా, అంటే అందరు చేస్తారన్న. ఇప్పుడు ఏమంటున్నా అంటే ఇది రుణ రుణమాఫీ కాదు, రివెంజ్ మాఫీ.
అంతే
అంటే కేసీఆర్ మీద రివెంజ్ మాఫీ చేస్తాను తప్ప రుణమాఫీ అనేది చేయట్లేదు.
అంతే అంతే
అంటే ప్రజలకు న్యాయం జరుగుతుందేమో. రివెంజ్ ఏంటంటే కేసీఆర్కు ఓటు బ్యాంక్ కొంచెం రైతులు ఉంది, రైతు బంధు అని దళిత బంధు అని, అది మొత్తం సీజన్ అంటే ఇది రుణమాఫీ పేరుతో రివెంజ్ మాఫీ చేస్తాను.
అవును. మళ్ళీ అదే కాకుండా ప్రతిపక్ష హోదా కూడా గతంలో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా కేసీఆర్ చేసిండు. ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా కేసీఆర్ పోయిన పరిస్థితి. ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే జంప్ అవుతారు కాబట్టి ఇంకా ప్రతిపక్ష హోదా కూడా ఉంటుంది కదా.
సింగరేణి నష్టం రానియం, తెలంగాణ బిడ్డగా అది నా బాధ్యత. గత ప్రభుత్వ విధానాలతోనే నష్టం, సుప్రీం ఆదేశాలు దృష్టిలో పెట్టుకుని వేలం, గనుల వేలంతో రాష్ట్ర ప్రభుత్వాలకు లబ్ధి, కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. కొత్త గనులు కేటాయించాలని బట్టి అఖిలపక్షం అఖిలపక్షంతో ప్రధాని కలుస్తారని వెల్లడి.
కాంగ్రెస్లోకి పోచారం, కాంగ్రెస్ ఆకర్షణకు పోచారం అట్రాక్షన్. కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ నేత పోచారం, తండ్రి కొడుకులకు కండవ కప్పిన కండవ కప్పి ఆహ్వానించిన రేవంత్ రెడ్డి. తెలంగాణ అభివృద్ధి కోసమే పార్టీ మారుతున్నట్లు ప్రకటన. అంటే అభివృద్ధి పార్టీ మారుతున్న వస్తుందా?
సిగ్గు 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 శరం ఉండాలి మంత్రి పోచారం కాదు. నీకు ఒకటే సూడి చెప్తున్నా, తెలంగాణ అభివృద్ధి కొరకు నువ్వేంది భయ్? ఎవడ రాజకీయ నాయకులు చెప్పే సలహా ఒకటే ఏంటంటే, మీరు పార్టీలు మారుతున్నప్పుడు చెప్పే ఏకైక శాఖ ఏంటంటే అభివృద్ధి కొరకు మారుతున్నాం. గతంలో అభివృద్ధి కొరకు పనిచేసే దమ్ము లేదు కానీ అభివృద్ధి కొరకు మారుతున్నాం. ఎన్ని పార్టీలు మారుతారు? నీవు ఉండాలి, నీ కొడుకు ఉండాలి, నీ భార్య పిల్లలు అదే రాజకీయం ఉండాలి. మాలాంటి ప్రశ్నించే గొంతులేమో ఇట్లా టీవీలో ప్రశ్నించాలి.
అంతే
అంటే చట్టసభలో పార్లమెంట్లో ప్రశ్నించే గొంతులు వెళ్ళొద్దు, వారసత్వ రాజకీయాలు వెళ్ళాలని ఈ రెడ్డి ముఖ్యమంత్రి తీరు, ఆ వెలమ ముఖ్యమంత్రి తీరు, అటేమో కమ్మలు ఉండాలి, ఆ ఏపీలో రెడ్లు ఉండాలి. అంటే వీళ్ళే దోచుకోవాలన్నా, వీళ్ళే దాచుకోవాలి.
అంతే. S C S T S C S T B C మైనారిటీలు ఏ కాడికి వీళ్ళకి ఊడిగలు చేయాలా, జెండాలు మోయటానికి తప్ప ఏం లేదు.
S C S T B C మైనార్టీలకు
రైతు సంక్షేమం కోసమే అని ప్రకటించిన సినిమా.
సిగ్గు సిగ్గుండాలి శ్రీనివాస్ రెడ్డికి.
అంటే అయ్యా పోచారం శ్రీనివాసరెడ్డి, గతంలో నువ్వు ఏదైతే
ఏం పోచారం శ్రీనివాస్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి అన్న, ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని తీసుకోవాలి. ఇప్పుడు ఆయన చేసిన అవినీతి పోతుంది ఇక, అంతే కదా.
అంతే.
ఆయన చేసిన చర్యలు జరగవు ఇక.
ఇప్పుడు ఇంకొకటి ఆంధ్ర వార్తలకు వస్తే, ఆంధ్ర అసెంబ్లీ సమావేశాలు సభ్యులతో ప్రమాణం చేయించిన ప్రోటెం స్పీకర్ తొలుత చంద్రబాబు నాయుడు, తర్వాత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం, అనంతరం మంత్రులతో ప్రమాణం చేయించిన స్పీకర్, తదుపరి ప్రమాణం చేసిన మాజీ సీఎం జగన్. ప్రమాణం అనంతరం సభను వీడి వెళ్లిన వైపీ అనంతరం. వాస్తవం ఏంటంటే సూరన్న, ఎక్కడైనా కానీ చట్టసభలో ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినాక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుడు ఎవరైతే ఉన్నాడో అతను చేయాలి.
అవును
కానీ నీకు ఏదైతే కూటమిలో ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ని తర్వాత ఎట చేపిస్తావు? సభ్యుల వరుస క్రమంలో జగన్తో ప్రమాణ స్వీకారం చేపించడం అనేది రాజకీయ ఇది బరాబర్ కక్షే చట్టమే.
అవును పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ బాగా చదివిన వ్యక్తి అన్న.
అవును.
ఇంటర్ మూడు సార్లు చేసిండట, ఒకసారి ఆంధ్రాలో చేసిండు, గుంటూరులో చేసిండు, తెనాలిలో చేసిండు, బొబ్బిలిలో చేసిండు చెప్పిన పవన్ కళ్యాణ్.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే
ఆయనకి ఇప్పుడు పెద్ద మినిస్టర్ పదవి అవసరమా?
ఇక అసలు మళ్ళీ మామూలు కాదు, పెళ్ళిళ్ళ రాయుడు అని కూడా ఆయనకి ఏదో ఆ మధ్యలో శ్రీరెడ్డి కూడా తిట్టింది అదే అంతే.
ఆయన పర్సనల్ ఆయన ఏమో పది మందిని చేస్తున్నా అది కాదు, కానీ
కానీ ఏదున్నా కానీ ప్రొటెం స్పీకర్ కూడా నిర్ణయం అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ప్రతిపక్ష నాయకుడు అది సభ్యులు ఉన్నారా లేదా పక్క పెడితే మాజీ సీఎం కాబట్టి సీఎం తర్వాత ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించాల్సి ఉండే, అతను చేపించడం అనేది దుర్మార్గం. అదే కాకుండా హజ్ యాత్రకు వెళ్ళిన అనంతరం అనంత లోకాలకు వెళ్ళిపోయిన పరిస్థితి.
అనంత లోకాలకు.
అంటే అక్కడ ఉన్న ఉష్ణోగ్రత తీవ్రత తట్టుకోలేక అనేక మంది చచ్చిపోతారని చెప్పి వార్త చదవండి సూరన్న.
సౌదీలో అధిక ఉష్ణోగ్రతలు, ఎండల తీవ్రత వల్లే మరణాలు. ఈసారి భారత్ నుంచి లక్షా డెబ్బై ఐదు వేల మంది హజ్ యాత్రకు, ప్రాణాలు కోల్పోయిన తొంభై ఎనిమిది మంది భారతీయులు. ఇది ఇతనికి ఏదో వచ్చిందా. కేజ్రీవాల్ బెయిల్లో ట్విస్ట్, మంగళవారం వరకు తీహార్ జైల్లోనే. రౌస్ అవెన్యూ కోర్టు తీర్పుపై హైకోర్టు స్టే, గురువారం బెయిల్ మంజూరు. తూర్పు తీర్పు వ్యతిరేకిస్తూ శుక్రవారం హైకోర్టును ఆశ్రయించిన ఈడీ ట్రయల్ కోర్టు తీర్పును నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు, తుది తీర్పు ఇచ్చే వరకు జైల్లోనే ఉంటాడు తను.
అంటే కేజ్రీవాల్ని ఇక బయటికి రానియద్దు, కేజ్రీవాల్ వస్తే ఎందుకంటే త్వరలో ఢిల్లీ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి అక్కడ బీజేపీకి దెబ్బ అయిద్దని కేజ్రీవాల్ని ఇక బయటికి రానిచ్చే పరిస్థితి కూడా లేనట్టుంది.
ఆ చట్టాలు వద్దు, క్రిమినల్ చట్టాలపై మరోసారి సమీక్షించండి, ఇప్పుడు వాటిని వాయిదా వేయండి. గతంలోనూ వ్యతిరేకించిన బెంగాల్ సీఎం తాజాగా ప్రధాని మోదీకి మమతా లేఖ అంటూ ఒక వార్త. ఇది ఆదామన్న ఒకసారి మనం వి సిక్స్ వెలుగు చూద్దామన్నా, మెయిన్ మెయిన్ హెడ్లైన్ చదువుదామన్నా. యోగా గురించి వచ్చింది ఆల్రెడీ.
యోగాతో పాజిటివ్ మార్పు, ప్రపంచ శ్రేయస్సుకు ఇది శక్తివంతమైన సాధనమన్న మోడీ.
శ్రీనగర్లో యోగా డే సెలబ్రేషన్కు హాజరట. యోగా మీద ఉన్న శ్రద్ధ మోదీకి, యోగా మీద శ్రద్ధ ఉండాలి, మంచిదే, ఆరోగ్యానికి మంచిదే. అభివృద్ధి మీద శ్రద్ధ ఉండాలి. ఎందుకంటే మోదీ గారు మొట్టమొదటిసారిగా ప్రధాని అయిన తర్వాత చెప్పిన ఒక హామీ ఏంటంటే ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు దేశాలు ఇస్తా అని చెప్పాడు. ఓకేనా?
ఇచ్చింది కదా సూరన్న, అదే వాళ్ళ కళ్ళతోనే ఇచ్చినట్టు
ఏటా రెండు కోట్లు అదే అంటే ఇప్పటికి పది సార్లు ఎన్ని కోట్లు ఇవ్వాలి?
అంతే
ఇరవై కోట్లు ఉద్యోగాలు ఇవ్వాలి. ఇరవై కోట్లు ఇచ్చిందా?
లేదు
ప్రధాని మోదీ చిత్తశుద్ధి వదిలేస్తున్నాను, ఆయన నేను తప్పు పట్టట్లే.
అన్న.
కానీ
మణిపూర్ ఘటనలో మోడీ ఇవాళ వరకు ఎందుకు నోరు ఇప్పట్లే అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్నట్టే ఏ పార్టీలకైనా కానీ మోడీ పైకి తిరిగి నేను బీసీ బీసీ అన్నట్టు కదా, మరి అక్కడ ఉన్న ట్రైబుల్ మీద అంతగానో దాడులు జరుగుతాయి ఇవాళ వరకు ఎందుకు స్పందించరు?
ఇంకో వీడు ఎంత హగ్గు చేసుకొని మాట్లాడతాడు. ఇతను ఇతను తిట్టినాడు గతంలో, ఇద్దరు తిట్టుకున్న వాళ్ళే.
అసలు మామూలు కాదు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డిని పోచారం శ్రీనివాసరెడ్డి అప్పుడు ప్రొడ వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని మామూలు దుర్భాషలు ఆడలేదు.
అవునవును,
బీఆర్ఎస్కు మరో భిక్ష, ఏం షాకు? ఇటు బొందమే షాకు
వాస్తవానికి ఇప్పుడు రే కేసీఆర్కి పట్టిన గతి పడుతుంది.
అంతే.
కేసీఆర్ ఎట్లయితే చేసిండో అట్నే చేసుకుంటాను నేను. కేసీఆర్కి పట్టిన గతే రేవంత్ రెడ్డి పడుతుంది. చిత్తశుద్ధితో రేవంత్ రెడ్డి అనుభవం రేవంత్ రెడ్డి గారు దయచేసి మీకు సలహాలు ఏ ఎవరిచ్చాలో ఏ పిచ్చోడి ఇచ్చాలో తెలియదు, కానీ దయచేసి దయచేసి ఆలోచించండి. ఇలాంటి పనికి మాలిన వేదవాళ్ళని పనికి మాలిన దద్దమ్మలని పార్టీలో చేర్చుకుంటే కనుక నాశనం అయ్యింది, కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అవుతుంది. అందుకే ఖబర్దారని నేను చెప్తున్నా.
రెండు లక్షల రుణమాఫీకి ఒకేసారి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన, కేబినెట్ నిర్ణయాలు వెలువడి. అక్కడ ఏదో హెడ్డింగ్ ఇచ్చారన్న, అది చూద్దాం.
ఒకసారి ఒక్కసారి ఒక్కసారి వన్ మినిట్.
కట్ ఆఫ్ డేట్ కూడా పెట్టారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు మొత్తం రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఉందట. మరి అదంతా ఒకేసారి రుణమాఫీ అంటే మరి ఖజానాలు అసలు డబ్బులు ఉందో లేదో.
లేదా భూములు లేదా భూములు వేలం చేస్తున్నారన్న వీళ్ళకి ఏం పని అన్నా?
ఓకే,
పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర ఆస్తులు ఉన్నాయి, పువ్వాడ దగ్గర ఆస్తులు ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఆస్తులు ఉన్నాయి. రాజుకి నేను ఏమంటున్నా అంటే అప్పు చేయాల్సిన అవసరం లేదు. మీ ఆస్తులను అమ్మితే కనుక ఒకటేసారి చేయొచ్చు, ఒకటే రోజు ఒకటే సెకండ్ క్లిక్ చేస్తే
మరి అట్టెందుకు మేము చేస్తాం?
వాళ్ళు చేయరు కదా.
మేము చేస్తామా సూరన్న? మరి మాకు ఇంకా ఖజానా పెంచుకోవాలని చూస్తాం కానీ మీరు అట్లా మాట్లాడొద్దన్న.
వాళ్ళ అప్పులు తీసుకెళ్తే మన నెత్తినే వారం పడతాను పుట్టబోయే బిడ్డ మీద కూడా.
విధి విధానాలపై త్వరలో జీవో, రైతు భరోసాపై డిప్యూటీ సీఎం బట్టి. ఇక బట్టి గారైతే నిన్న గనుల శాఖ మంత్రిని కూడా కలిసి గనుల గురించి మాట్లాడుతున్న పరిస్థితి. డిప్యూటీ సీఎం బట్టి అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ జూలై పదిహేను కల్లా కమిటీ నివేదిక, దానిపై అసెంబ్లీలో చర్చించిన నిర్ణయం. గత ప్రభుత్వం రెండు టర్ములు చేసిన రుణమాఫీ మొత్తం ఇరవై ఎనిమిది వేల కోట్లే. నాలుగు విడతల రుణమాఫీ అంటే రైతుల ఆత్మహత్యలకు కారణమైంది అని ఫైర్. అంటే వీళ్ళేమో గత ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది కోట్లు చేస్తే మేము ముప్పై ముప్పై ఒక్క వేల కోట్లు చేస్తామని అంటారు.
మెయిన్గా ఏమన్నా వార్తలు మెయిన్ వార్తలు చదువుదామన్నా, ఎందుకంటే ఆల్మోస్ట్ టైం కూడా అవుతుంది.
ఓకే,
ఇదేంటి రైట్. సింగరేణికి నష్టం రానివ్వం, తెలంగాణ బిడ్డగా అది నా బాధ్యత, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
ఇచ్చంపల్లి ఏదో ప్రాజెక్టు గురించి ఉందనా?
ఇది ఓకే, ఇది ఎస్
ఇచ్చంపల్లిపై కేంద్రం వెనక్కి. అంటే ఈ ప్రాజెక్ట్ అనేది ఎప్పటి నుంచో అసలు గతంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పటి కాడ నుంచి ఈ ప్రాజెక్టు గురించి నానుతూనే ఉంది. ఫలించని రాష్ట్ర ప్రభుత్వ ప్రయత్నం, సమ్మక్క సారక్క బ్యారేజ్ నుంచి నీటిని తీసుకోవాలనే కేంద్ర సర్కార్ ఆలోచన, సాధ్యసాధ్యాలను పరిశీలించాలనే నిర్ణయం. జూలై తొమ్మిదిన ఎస్డబ్ల్యూ పాలక మండలి సమావేశం తుది నిర్ణయం. మీటింగ్ ఎజెండా రాష్ట్రాల చేతి.
చేత ఇదన్నా. ఒక్కో టీచర్ పోస్టుకు ఇరవై ఐదు మంది పోటీ. ముగిసిన డిఎస్సి దరఖాస్తుల గడువు పదకొండు వేల అరవై రెండు పోస్టులకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు అప్లికేషన్లు. హైదరాబాద్లో ఎక్కువ, మేడ్చల్లో తక్కువ. వచ్చే నెల పదిహేడు నుంచి ఆన్లైన్లో పరీక్ష అంటూ వార్త వచ్చింది. కేజ్రీవాల్కు నో బెయిల్, ట్రయల్ కోర్టు ఉత్తర్వులపై ఢిల్లీ హైకోర్టు స్టే. తూ తీర్పు రిజర్వ్ చేసిన ధర్మస్థానం ట్రయల్ కోర్టు ఇచ్చిన బెయిల్ను వ్యతిరేకిస్తూ హైకోర్టులో E D petition. Kavitha judicial custody July ఐదు వరకు పొడిగింపు. కవిత నాకు తెలిసి జైలు ఉంటుందేమో బహుశా.
కాదు, వీళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం, సారీ మాజీ ప్రభుత్వం మొన్న ఎంపీ ఎలక్షన్లో కవితను బయటికి తీసుకురావడానికి ఓట్లు మొత్తం బీజేపీకి వేశారు. మరి ఈమెకి ఎందుకు బెయిల్? అక్రమ మైనింగ్తో మూడు వందల కోట్ల రూపాయలు సంపాదించిండట. అబ్బా మంచి ప్రబుద్ధుడు.
ఈ ప్రభుత్వుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ట్రై చేస్తాడు, ఈయన చేర్చుకోవడానికి కోసం కూడా ఈడీ దాడులు చేస్తారటుంది. సర్కారుకు ముప్పై తొమ్మిది కోట్ల రాయల్టీ కూడా ఎగవేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి.
ఆయన బాగా వస్తుండే ఆయన పటాన్ చీరలో ఇతను చూసి సుస్తు పోసుకుంటారట జనాలు. దమ్
వీళ్ళ త వీళ్ళ తమ్ముడు ఇంకా డేంజర్ అని తెలుసు.
మైపాల్ రెడ్డి ఎవరు గూడెం మైపాల్ మీకు సూటిగా సవాల్ చేస్తావు, దమ్ముంటారా, ఏం చేస్తావు జై, సూటిగా ప్రశ్నిస్తున్నా. నీ ఆస్తులు బరాబర్ బయటపడుతున్నాయి, ప్రభుత్వాలు గండి పడతాయి. ఇలాంటి వాళ్ళు పేదరికం, అన్యాయం, అవినీతి వీళ్ళే చేస్తాను.
అవును,
వీళ్ళకి ఇంకా రేవంత్ రెడ్డి చేరినాడు రేవంత్ రెడ్డి పట్ల ఏ మైపాల్ రెడ్డి మనోడే అవినీతి ఎక్కడ చేసిండు?
ఏ మనోడు మనోడే ఏ లేదు మొత్తం సొక్క
అదే బీజేపీ చేరిన అనుకో ఈడీ దాంట్లో ఉండవు.
అంతే
ఈడీ అయినా బోడీ అయినా కేడీ అయినా ఇవన్నీ రాజకీయ పార్టీల కింద బానిసలుగా పనిచేస్తుంది తప్ప అదే ఒక సామాన్య ప్రజలకు ఏమైనా అన్యాయం చేస్తారు వీళ్ళు రారు.
అంతే.
ఎందుకన్నా వీళ్ళు
ఇది ఆవు ఏదో చెప్పింది సూరన్న, అధికార లెక్కల్లో చూపని పంతొమ్మిది లక్షల నగదు స్వాధీనట.
అధికారి
అంటే అంత డబ్బు దాచుకుంటాడు అంటే పంతొమ్మిది లక్షలు అంటే వాళ్ళకి
బినామీల పేర్లపై ఉన్న డాక్యుమెంట్ల సీజ్, అక్రమ సొమ్మును రియల్ ఎస్టేట్లో పెట్టినట్టు గుర్తింపు. ఇదే పని రాజకీయ నాయకులకు.
అయ్యా మీ సొమ్మును దాచుకోవటం కోసం పార్టీలు వెయ్యాలి. పోచారం మారింది కూడా అందుకనే, తన కొడుకు మీద ఏదో ఎలిగేషన్లు వచ్చినాయి, దాని మీద తప్పించుకోవటం కోసం. ఇక ఇక సేమ్ అంతా నిన్న జరిగిన సబ్ కమిటీ.
ఏమ ఏమన్నా నచ్చింది దీంట్లో?
ఇక్కడ లెక్కలు డిఎస్సి అప్లికేషన్ లెక్కలు. ఇక ఇక్కడ ఓ చొప్పదండి ఎమ్మెల్యే భార్య చనిపోయింది,
నిన్న చదివి చదివిపోయింది చూశాను.
వీడియో కాల్లో మాట్లాడి సూసైడ్. చొప్పదండి ఎమ్మెల్యే సత్యం సతీమణి బలమరణం. మరి ఇది ఎమ్మెల్యే అధికార పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఏదో మభ్య పెడతానట్టుంది. దీంట్లో చాలా మతలబులు ఏదో ఉన్నాయి సూరన్న.
మతలా బాగుంటాయి. నిన్న ఆల్మోస్ట్ భార్యకు ఈతకు ఏదో రోజు గొడవలట, చనిపోయిందట అట్లా పాపం.
కానీ ఈ వాస్తవం ఏంటంటే నేను ఆమె చనిపోయేంత వరకు కూడా వీళ్ళిద్దరు వేరుగా ఉండి ఏదో సంథింగ్ ఏదో నడుస్తుందట. కడప నొప్పి వలన ఆత్మహత్య అనే ఏసీపీ రాములు చెప్పిండు.
అన్న ఒక్కటి మాత్రం గొప్ప న్యూస్ వచ్చిందన్న, ఆ జాగ్రత్త తప్పకుండా నిజమన్న. ప్రపంచ
ప్రపంచంలో పద్దెనిమిది కోట్ల మంది పిల్లల్లో పౌష్టికాహార లోపం. అబ్బా, అరవై ఐదు శాతం మంది భారత్ సహా ఇరవై దేశాల్లోనే, ఆసియాలోనే ఇండియాది మూడో స్థానం. యూనిస్ యూనిసెఫ్ నివేదికలు వెల్లడి.
యూనిసెఫ్ కొంచెం దేశాన్ని అభివృద్ధి చేసిన మోడీ గారికి మేము సూటి ప్రశ్నిస్తున్నాం. అసలు తినడానికి తిండి లేదు, తినడానికి తిండి లేక చేస్తాం, దాని పట్ల ఏమైనా నిర్ణయం తీసుకున్నాడా? రా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకున్నాయా?
అట్టెందుకు సూరన్న, ఎలక్షన్ ఎలక్షన్ మూమెంట్లో గుజరాత్ ఎక్కడో సంథింగ్ పాపం పాము కరిసి ఒక తండ్రి ఆ పాపను పట్టుకొని దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు రహదారి లేదు, నడుచుకుంటూ బయట పాప చచ్చిపోయింది. ఆయన షూటికి అడిగిండు, నువ్వు ఏం అభివృద్ధి చేసినావు? కాంగారే అభివృద్ధి, కాహే అభివృద్ధి
बेटी बचाओ అంటాడు. क्या बेटी बच गई क्या मोदी जी? हम आपको डायरेक्ट शुरुआत कर रहा हूँ, बेटी बच गई क्या? బేటీ బచిందన్న?
లేదు. మరి ఇవాళ అట్టెందుకు సూరన్న, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కొన్ని చోట్ల వలస ఆదివాసులు వస్తారు.
పోషకాహారం లోపంతో చేస్తాను. ఇది ఒకటి.
కొత్త మేడిపల్లి అని ఒక గ్రామం ఉంటుంది.
అవునండి.
ఆ గ్రామంలో ఉన్న పిల్లగాలను కానీ పిల్ల తల్లులు కానీ చూస్తే ఎవ్వరు కూడా ఫార్టీ కేజీస్ బిలో ఉంటారు తప్ప ఏబో ఉండరు. అంటే మరి మోడీ అంత అభివృద్ధి చేసిన బేటీ బచావో బేటీ బచావో అన్ని గొప్పలు చెప్పాడు తప్ప ఇవాళ పౌష్టికాహార లోపం యూనిసెఫ్ ఇచ్చింది నివేదిక హండ్రెడ్ పర్సెంట్.
భారత్ది మూడో స్థానం అట.
అబ్బా అదే చూడు.
దేశంలో డిజిటల్ ఇండియా పెట్టిండు, మేక్ ఇన్ ఇండియా పెట్టిండు. పేదరికం లేని ఇండియా చేయండి, దరిద్రం లేని ఇండియన్ చేయండి, అన్యాయం లేని ఇండియన్ చేయండి, అవినీతి లేని ఇండియన్ చేయండి. Digital India, make in India, Mann Ki Baat. అరే భయ్ లోక్ కి బాత్ సునో జరా, మన్ కీ బాత్ అని తన మాటలతో అని చెప్తాడు అన్న.
అవును.
ప్రజలేం కోరుకుంటారు మోడీ నుండి, అది తినడు ఆయన.
ఇప్పుడు వాస్తవం ఏంటంటే సూరన్న, సమాజం ఏ విధంగా ఉందంటే ఒక అద్దాల మేడ కట్టుకొని అద్దాల మేడలో రాజభోగాలు అనుభవించుకుంటే వీళ్ళు ఉండి విలాసవంతం. బయటకు వచ్చినప్పుడు మాత్రం ఏ మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పి వీళ్ళ విలాసాలు తప్ప, మరి మోడీకి ఒక రోజు ఖర్చు తిండి ఖర్చే కొన్ని కోట్లు అవుతుందట. మరి అన్ని కోట్లు ఖర్చు అయ్యా మోడీ, రాష్ట్ర మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ కేంద్ర మంత్రులు కానీ మీరు తినే తిండి ఏదైతే కాస్ట్లీ తిండి తింటారో ఒక్కరోజు తిండి కనుక మీరు కడుపు మార్చుకుంటే ఇలాంటి వాళ్ళు పౌష్టికాహార లోపం ఉన్న వాళ్ళు అసలు ఉండరు కూడా దేశంలో, వాళ్ళు తినే తిండి.
అవునండి వాస్తవం.
కానీ మరి ఇంకొక వార్త, సింగరేణి భవిష్యత్తు గురించి సత్తుపల్లి కొయ్యలగూడెం బ్లాక్ సింగరేణి కేటాయింపుకు సంబంధించిన వార్త. ఇది ప్రధానంగా తీసుకుంటే సురణ, తెలంగాణ ప్రాంతంలో మేజర్ ఇన్కమ్ సింగరేణి.
అవునండి.
ఈ సింగరేణిలో ఇక్కడున్న బొగ్గు నిల్వలు అనేది ప్రపంచ దేశాలకు పోయి ఇక్కడున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ ప్రాంతంలో ఉన్నారో అంతా నిరుద్యోగులు ఉన్నారు, కానీ వేరే ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఉద్యోగులు వస్తున్న పరిస్థితి. కాంట్రాక్టులు కూడా గుజరాత్, మహారాష్ట్ర, బీహారులు అక్కడి నుంచే.
బీహారీలు, రాజస్థాన్.
అయ్యా రాష్ట్రం మాది, దోచుకునేది మీరి, పైకి తిరిగి ఏముంది దీనికి ఒక మతతత్వ బూజు పూసి మా హిందువులే పాలించాలన్న విధంగా ఎక్కడి నుంచి గుజరాత్ నుంచి కాంట్రాక్టులు రావటం, అది కూడా కేంద్ర మంత్రులకి మా ఏది ప్రధానమంత్రులు బినామీలు ఉంటారు చూసిన వాళ్ళ సంబంధించిన కాంట్రాక్ట్.
అవునండి.
ఇవాళ వేలంలో సింగరేణి మరణ శాసనం అట. నాడు వ్యతిరేకించిన రేవంత్ ఇప్పుడు సైలెంట్. ప్రజల దృష్టికి మరలించేందుకు ఎమ్మెల్యేల చేరిక డ్రామా. బీఆర్ఎస్ వర్కింగ్ అయ్యా ఇక ఈయన ఈ ప్రబుద్ధుడు ఒక మాట చెప్తాడు, అయాల సింగరేణి మొత్తం దోచుకుంటే నీ యొక్క నువ్వు రాష్ట్ర మంత్రిగా ఏదే IT శాఖ మంత్రిగా ఉండి నువ్వే బీఆర్ఎస్ పార్టీకి తోపు కదా, మరి గాయాలు ఎటుపోయింది?
<laughs> అవును
ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తాను, నీ అయ్య చేసిన తప్పిదమే ఇవాళ కోలు పరిస్థితి.
కాదు, అది కొనసాగిస్తాను వీళ్ళంతే.
అవును అన్న, ఇంకోటి ఏంటంటే సూరన్న, ఖజానాలో డబ్బులు లేవు.
వాడు రేపు బీజేపీ కొనసాగిస్తాడు. లేవు.
ఎందుకంటే కేసీఆర్ ఖజానా మొత్తం ఖాళీ చేసిన పరిస్థితి. వీళ్ళు కూడా ఖజానాలో ఒక విషయంలో మాత్రం కాంగ్రెస్ పార్టీని మెచ్చుకోవచ్చు. ఏదంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఒక్క ఉద్యోగస్తుడు కూడా పదిహేనో తారీఖు ఇరవై తారీఖు కూడా జీతాలు వచ్చే పరిస్థితులు ఇవాళ ఫస్ట్కి వస్తుంది.
ఆ విషయంలో ఫస్ట్గా వస్తుంది ఇప్పుడు.
ఇంకోటి కొంత జనాలలో ఉన్న అపోహ ఏంటంటే పింఛన్లు.
అవును
ఆ పింఛన్ల విషయంలో ఇంతవరకు ఈ నెల పింఛన్లు కూడా బండి పరిస్థితి. కానీ ఉద్యోగస్తులు మాత్రం సంతోషంగా ఉన్నారు. ఉద్యోగస్తులు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం మంచిగా ఉంటుంది. గతంలో ఉంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ తీసుకుంటే అప్పుడు ఉద్యోగస్తులు ఏడిపిస్తే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కూల్చిన పరిస్థితి. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ విషయంలో మెచ్చుకోవచ్చు.
అవును.
ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ఉచిత బస్సు ప్రయాణం కూడా, దాంట్లో చాలా మార్పులు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇవాళ మగవాడు అనేవాడు బస్సు ఎక్కలేని పరిస్థితి.
ఇంకోటి మూడు రూపాయలు పెంచిండన్న, ఐదు రూపాయలు పెంచిండు. ఉచిత ప్రయాణం ఇప్పుడు ఎంత ఉంది, దానికి హాఫ్ రేట్ పెరుగుతుంది బరాబర్.
అవును, అంతే అంతే.
ఇరవై ఉంది నలభై అవుతుంది. ఎక్కడ ఉచిత ప్రయాణం అనేది? ఇది ఎక్కడ ఉచిత ప్రయాణం అన్న?
ఇప్పుడు నిన్ను ఎవరు పెట్టమన్నారు? ఉచిత ప్రయాణం పెట్టొద్దని మనం అనట్లేదు అన్న. ఇప్పుడు ఏజ్ లిమిట్ ఆధారంగా ఫిఫ్టీ పర్సెంట్ పెట్టు, మహిళకి ఫిఫ్టీ పర్సెంట్ పెట్టు,
అన్న పక్కన ఉన్న మహారాష్ట్ర గవర్నమెంట్లో నేను వెళ్తున్నా చాలా సందర్భాల్లో బంధువులింటికి, అక్కడ అక్కడ హాఫ్ టికెట్ అన్న, మహిళలకు హాఫ్ టికెట్.
అట్ట పెట్టు. ఇంకొకటి, గతంలో ఇప్పుడు పురుషుల తరపున, ఎందుకంటే నేను ఒక పురుషుడిగా, ఆర్టీసీలో గతంలో స్త్రీలకి కేటాయించిన సీట్లు అన్న కాడ ఇప్పుడు పురుషులకు కేటాయించిన అన్న సీట్లు రాకపోతే ఇంకా కొట్టుకు మనం నిత్యం చూస్తూనే ఉన్న బస్సులు ఏ విధంగా కొట్టుకుంటారు.
అవును, చూస్తా చూస్తున్నాం అన్న మొత్తం.
ఇంకా చదువుదాం.
ఇదే అన్న మారిన న్యూస్ ఇది ఈరోజు ఆ అన్నగారితో ఉన్నది. Thank you welcome అన్న. మీరు చాలా అయితే మళ్ళీ కలుద్దామన్న, తప్పు అనుకోకండి, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ వార్తలు చదువుదాం.
ఓకే సార్. ఏది ఏది ఏమైనా కానీ నిజాన్ని వెలకతీసే వ్యక్తుల్ని ప్రోత్సహించండి. సమాజంలో విలువలతో కూడిన జర్నలిజం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ కమర్షియాలిటీ పెరిగిపోయింది. సూరన్న అనేక కష్టాలతో కూడుకొని వ్యయ ప్రయాసాలతోని ఇవాళ హైదరాబాద్ సిటీలో మీ ప్రజా గొంతుకు వినిపించడం కోసం తన ఛానల్ ద్వారా ముందుకు వస్తాడు. మా వంతుగా మేము కూడా చేస్తున్నాం. మా ఛానల్ ఆదరించండి, సూరన్న టీవీని ఆదరించండి.
ఒకసారి మీ ఛానల్ ఒకసారి డిస్ప్లే చేద్దామని ఇక్కడ ప్రజలకు చెప్దామా? ఎందుకంటే అన్న మిత్రులారా, ఎవరన్నా అన్నగారి ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయాల్సి వస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అన్నగారు ఒకసారి మీరు మీ ఛానల్ ఇక్కడ చెప్పండి, ఎట్లా వస్తుందో. యూట్యూబ్లో వెళ్ళి ఏం చేయాలి ముందు?
అక్షిత మీడియాని కొట్టాలి సూరన్న.
అక్షిత మీడియా
అక్షిత
చెప్పండి, నేను కొడతా. A K A K S S I
A K S H I T H A A వచ్చింది సూరన్న.
ఇదేనా? ఓకే, ఇదేనా
ఇది సూరన్న మన టీవీ.
అక్షిత మీడియాని? ఈ అన్ని వీడియోలు వస్తాయి. మీరు దయచేసి నా మిత్రుడు అక్షిత మీడియా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
విన్
మంచిగా అంటే రాజకీయ నాయకులకు పత్తాసు పలుకుంటూ రాజకీయ నాయకులు మోచేతి నీళ్ళు వార్తలు రాయడు. ఎక్కడ సమస్య ఉన్నా ఆ సమస్యను ఎక్సలెంట్గా కవరేజ్ చేస్తాడు.
ఇప్పుడు సూరన్న మీరు ఇప్పుడు చెప్పాను కాబట్టి దయచేసి ఒక రెండు నిమిషాలు ఓపిక పట్టండి. నేను ఒక ప్రధానమైన వార్త మీకు ఇప్పుడు చూపిస్తా. ఇల్లెందులో ఒక రైస్ మిల్లు.
ఓకే ఓకే
ఇక చూడండి సూరన్న, ఈ రైస్ మిల్లు వల్ల గ్రౌండ్ వాటర్ తొంభై అడుగుల లోతులో ఉన్న బోరు మొత్తం పొల్యూషనే. వాటర్ ఏ విధంగా మారిపోయిందంటే ఒక్క రెవెన్యూ కానీ పంచాయతీ కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు.
ఇది గ్రామ పంచాయతీ. ఇగో ఇది మిల్లు, బిల్లుకు బోర్డు కూడా ఉండదు. అగో బోర్ వాటరు అది చూడండి. ఇప్పుడు మనం బాటిల్ పట్టి మరీ చూపించాం. చివరికి మిల్లు ఓనర్ ఫోన్ చేసి వీడియో తీస్తావా లేదని బెదిరిస్తా కూడా నువ్వేమైనా చేసుకో, మాత్రం తీసేది లేదని చెప్పాం. ఇప్పుడు చూడండి సూరన్న, వాటర్ మొత్తం తెల్లగా ఉన్నాయి కదా, కొద్దిసేపటి కల్లా ఏ విధంగా కలర్ మారిపోతాయో. ఇది దయచేసి అగో చూడండి, కలర్ చేంజ్ అవుతూనే ఉన్నాయి.
అని తిరుపతిరావుని స్థానికుల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆ రైస్ మిల్ దగ్గరికి వెళ్ళి
అగో అగో ఇందాక మనం పట్టిన వాటర్ ఎట్టున్నాయి, ఇగో ఇప్పుడు ఎట్టున్నాయి. ఇగోండి, ఇది పొల్యూషన్
అంటే వీళ్ళు ఏం చేస్తారు, ఆ వాటర్తోనే మొత్తం ఉత్పత్తి చేస్తానా?
చూడగా ఫిల్టర్ వాటర్ బయటకు వస్తున్నాయి.
కాదు సూరన్న, బాయిల్డ్ రైస్ మిల్లు.
అవుట్లెట్ అనేది బయటకు లోపలే దశల వారీగా దాన్ని మార్పు
ఆ వాటర్ని ఏంటంటే బాయిల్డ్ వాటర్ని డైరెక్ట్ వదిలేస్తాను డ్రైనేజీలకి.
ఓకే ఓకే.
చేసి కేవలం ఫిల్టర్డ్ వాటర్ కొంచెం బయటకు పంపించారు.
ఆ డ్రైనేజీ నుంచి వచ్చే వాటర్ మొత్తం డ్రైనేజీ, ఇది మూడు లక్షలు పెట్టి గవర్నమెంట్ డ్రైనేజీ కడితే ఆ హీట్ వాటర్కి డ్రైన్ మొత్తం డ్యామేజ్ అయ్యి ఆ వాటర్ గ్రౌండ్లోకి ఇనికి అదంతా గ్రౌండ్ వాటర్ ఈ విధంగా పొల్యూట్ అవుతున్న పరిస్థితి.
అది నిజంగా పొల్యూటెడ్గా ఉన్నదనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రైస్ మిల్ నుంచి ఊట రాకపోవడం వలన స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు, ఒక వన్ కిలోమీటర్
నేను పంచాయత్ సెక్రటరీ.
ఓకే ఓకే.
రేడియస్లో ఉన్న ప్రజలు కూడా ఇబ్బందులు పాలవుతున్నారు.
దయ మిత్రులారా, ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద నిత్యం మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. మా మిత్రుడు సూరన్న కూడా మీకు అన్ని విధాలుగా మార్నింగ్ న్యూస్ ద్వారా ప్రజా సమస్యలు వెలికితీస్తాడు. కాబట్టి దయచేసి సూరన్న లాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, వాళ్ళందరిని ఆదరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సూరన్నకి ధన్యవాదాలు.
మరోసారి ధన్యవాదాలు రంజిత్ అన్న ఎక్కడి నుంచో ఖమ్మం నుండి మార్నింగ్ చేయడానికి వచ్చాడు కాబట్టి అన్నయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముగిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ SurannaTV.